హాయ్ అండి అందరికి, అందరికి గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్.
దించు.
ఏదో ఒకటి తెలియదు, ఇంకా టైం అయితే చూడలేదు. వర్షం అయితే పడుతుంది చూడండి, గుంపు ఓరు బాబు. అంటే ఇవన్నీ పెడితే కొన్ని బతుకుతాయి, కొన్ని చచ్చిపోతాయి కదా అలా.
అవునా? ఇంకా ఉన్నాయి ఆనంద్.
ఎవరు?
మందార మొక్కలు.
అందరం ఇప్పుడు కాదు, వాన తగ్గినాక ఎట్టి పరిస్థితుల్లో
ఆ మందారం ఎత్తురండి వెళ్ళి
పడ్డారంట.
పడ్డారా?
స్కిడ్ అయింది అది.
అయిందా? సారీ, మీ ఇద్దరికి చాలా thanks. ఇవ్వండి, ఇవి కొమ్మలు, కొమ్మలు అయితే ఇలా సగం సగం తీసుకుని,
మా అమ్మకి గొడుగు వేయాలండి నేను మా అమ్మకి.
సరేనండి. ఈ కొమ్మలు అయితే ఇలా కొంచెం ఒత్తుగా తీసుకుని, అబ్బో అది చూడు
అయ్యంటే ఎట్ట పెడుతున్నా అమ్మమ్మ అడిగింది.
వంచి పెడుతున్నాను నన్ను. ఎట చెప్పింది?
ఎలా పెడుతున్నా అడగమంది అంటే గుచ్చుతున్నావేమో.
సేమ్ అదే మీకు చెప్పబోతున్నా కూడా అదేనండి.
పోతే
ఇవి ఇలా ఎత్తుకెళ్ళి ఇలా పెట్టేసేయకుండా ఏరైతే డైరెక్ట్గా ఇలా పెట్టేయచ్చు. కాకపోతే ఈ కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఈ కొమ్మలు ఇది ఇలా ఇలా వంచి, ఇది ఇలా ఇలా వంచి <laughs> వంచలేకపోతున్నా.
మంచిలేకపోతుందండి మా వదిన.
భూములు అయితే పెట్టాలండి. ఓరే నాకే భయం వేస్తుంది.
మరి నిన్ను ఎందుకు తెప్పించామా? తీసిన అయ్యి అయ్యి మందరం
ఎయ్యి ఇంకొండియా ఎయ్యి మందారం ఎత్తురు వంచి పెడుతుందంట అమ్మమ్మ అని చెప్పు, సరేనా?
ఎవరో ఒకరు రండి.
ఇప్పుడు మనం అటు కంప్లీట్ చేయాలి, అటు పూర్తి చేయాలి ఇవన్నీ.
ఒడిగేసుకొని తిరుగుతున్నాం మేమే రోడ్ల మీద.
నాకు మాత్రం మీరు అన్ని ఇన్ని హెల్ప్ చేయాలి. ఇప్పుడు మాత్రం రండి రండి రావాలి.
మే
ఇప్పుడు అమ్మకు పని చేసేది ఎవరు? అమ్మకు పని చేసేది ఎవరు? నాన్న చెత్తకి వెళ్ళొద్దు నాన్న.
వెళ్తున్నా అత్తకి
ఇవన్నీ నాకు ఆ దరికి అందియాలి మీరు. ఇంకా ఉండయా?
రా నీకన్నా కూడగలదు కదా.
మందార మొక్కలు.
ఇంకొండయా?
మందార మొక్కలు
ఎత్తురండి ఎత్తురండి, రండి రండి. బో బో. ఇదిగోండి ఇటు సైడ్ ఆల్రెడీ మొన్న నేను పెట్టానని చెప్పి అన్నాను కదా దడికొమ్మలో. అయినా సరే ప్రయత్నం అయితే చేద్దాము, వర్కౌట్ అయిద్దో లేదో చూడాలి బతికిన తర్వాత.
ఆ చెత్త తీయొద్దు నా ఫస్ట్.
ఇది
అది అక్కడ బుట్ట
ఇది చెత్త కదమ్మా, నేనే కావాలని అక్కడ పెట్టా. పందికొక్కులు వచ్చి అదిగో అదిగోండి కన్నం, ఆ రాళ్ళన్నీ తీయాలి. ఇదంతా ముదుగైపోతుంది, పసికరైపోతుంది.
పై చూపి పైకి
అడవి అడవిని ఎక్కడైనా చూసావా రియల్గా?
చూసా.
మా ఇంటి పక్కనే ఉంది, కావాలంటే వచ్చి అప్పుడప్పుడు ఆడుకోవచ్చు. ఇదిగోండి ఆయుధం అయితే మనకి అన్నం గెరిటి దొరికింది. అబ్బో వచ్చేసి నువ్వు వాన వానలోనే పెట్టాలి.
ఇటే ఇటే
పెద్ద కొడుకు మే, పెద్ద కొడుకు ఎక్కడుందో?
ఇటు అవి కట్టి అవి కట్టి అవి కట్టి
ఈ కూడా ఇటే.
ఎక్కువ ఎక్కువ పెట్టేస్తే
పెద్ద కొడుకు కావాలి మేము మాకు.
మేము పరిగెత్తుకుంటూ వెళ్ళిపో.
వీళ్ళు ఆడికి తీసుకెళ్ళారు, వీళ్ళు ఆడికి తీసుకెళ్ళారు.
అ- అక్కడే ఉంది వెళ్ళు.
ఎక్కడ?
బయట మొక్కల మీద ఉంది.
చలి పరిగె పరిగి పరిగి తీయే. వదిలే వదిలే చెప్తా.
ఆగంచి.
ఊరి పూలు తడిసిడి
ఆగు.
మొక్కల తర్వాత పదమ్మ తడిసిపోయావు. వాన అయితే ఫుల్ పడుతుందండి.
పోసి పడేసేస్తున్నాం వాన. ఇదిగోండి అదిగో అసలు ఆ నీళ్ళు చూడండి ఎంత టప్ టపామని అతన్ని మట్టి ఎందుకు ఉండిద్ది, అదిగో అదిగో వెళ్ళిపోతుంది. ఓ రే ఇక అట్ట వెళ్ళిపోతుంది మట్టి అంతా. ఇక నన్ను మొక్కలు పెట్టుకోనివ్వమ్మా, కాసేపు ఆగమ్మా, నేను మొక్కలు పెట్టుకోవాలి.
అమ్మ తడిసిపోను. నువ్వు రామాకు, నువ్వు పంచదానండి.
టైం అయితే ఐదు అయిందండి. ఆకలి అయింది పాపం. పిల్ల అన్నం వేసుకొచ్చి తినిపి అమ్మ రెండు మొదలంటే తినిపించింది. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. ఇంటి చుట్టూ దళ్ళు పెట్టాలనో లేదంటే ఇంటి చుట్టూరు లేదంటే ఇంటి లోపల అదంతా శుభ్రం చేసి మొక్కలు పెట్టుకోవాలని ఎందుకో తెలియదు. ఈ మట్టి అనేది మాత్రం మొత్తం పోవటం వల్ల అంత నిరాశపరిచేసేస్తుంది. సరే అటు పోతే పోయింది ఏదేమని ఈ దడికొమ్మలన్నా బతకతి అని ఈ మందార చెట్లు మల్లి చెట్లు కూడా అటు సైడ్ నుండి అటు సైడ్ అటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి పువ్వు అది ఆడదాకా అయితే బారుకు మల్లి చెట్లు పెట్టేశానండి. పాపం పిల్లలు ఆ టైంలో వర్షం వస్తుంది, ముగ్గురు కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. తర్వాత మళ్ళీ పడేయడం ఎందుకులే అని చెప్పానని ఇవి కూడా బతికితే బతకని అని చెప్పానని ఇవి కూడా ఇందులోనే కలిపేసి దడి ఒత్తుగా కూడా పెరిగిద్ది కదా అని చెప్పానని ఇందులోనైతే పెట్టేసేస్తున్నానండి. మెయిన్ టార్గెట్ వచ్చి అంటే ఇది రోడ్ సైడ్ కాబట్టి ఇటు నుంచి అయితే ఇటు సైడ్ పెడదామని చూపించిర్రి. అక్కడ నుంచి ఇక్కడ వాటికి నేను పెట్టిన మొక్కలు.
మొక్కలు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇవాళ టార్గెట్ అని చెప్పి అన్నాను కదా, కరెంటు కూడా పోయింది మా టార్గెట్ అయ్యేసరికి. నాకైతే ఈ వారం అయిందండి మొక్కలు పెట్టేసరికి. ఈ రోజైతే మాకు పొద్దున్నే మా ఆయన గారు వెళ్తా అంటే షెల్ఫ్లోకి చలిచీమలు ఉంటాయి కదండి, అవిగోండి అవిగోండి అట్టపెట్టుల్లో కూడా అసలుకే వదులుతలేదు మొత్తం.
ఇగో
అసలు అన్ని రూముల్లో కూడా చలిచీమలు అయితే వచ్చేసినాయి. అందుకని రోజుకి ఒక రూమ్ చొప్పున అయితే క్లీన్ చేసుకుందాము, పిల్లలకు కూడా సెలవే కదా అని చెప్పానని ఈ షెల్ఫ్లో బట్టలన్నీ కింద పెట్టేసేసానండి. ఇప్పుడు వీటిల్లో నేను వస్తా, మీరు పేపర్లు వేస్తా ఉండండి లోపు, సరేనా?
ఎప్పుడు సర్దాలా సర్దాలా?
ఇక వీటిల్లో అండి చక్కగా చీమలు ఏమి లేకుండా దులిపి అయితే మొత్తం శుభ్రం చేసేయాలండి. సరే మీరు వేస్తా ఉండండి, నేను ఎప్పుడో వస్తా, సరేనా? గుడ్ మార్నింగ్ అండి. ఆ బట్టలన్నీ సర్దేసరికి చాలా నైట్ అయిపోయింది. అయినా ఇంకా గది అయితే కంప్లీట్ అవ్వలేదు. పొద్దున్నే పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ గదిలోకి వెళ్దాం అనుకున్నాం. అదండి సంగతి. అనిసి ఏమో మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్ళిందండి. చింతలే సిరి ఏమో వీడియో తీస్తుంది. చిన్నడా హలో
హాయ్ అండి, good morning. How are you to doing?
అంటే ఏంది
నాకు తెలియదు, అందుకే నాలుగు బయటకు వచ్చింది.
అంటే ఈ నాలుగు రోజులు పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదండి, రోజుకు ఒక్కొక్కటి అంటే పని చొప్పున అయితే కంప్లీట్ చేసేసేసుకుందామని చెప్పానని మొదలు పెట్టాను నిన్న అనంగా. అది ఇంకా అవుతానే ఉంది, ఇంకా అవ్వలేదు. ఒక గది కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. రండి చూపిస్తాను రండి ఏం చేసాము రాత్రి అనేది. ఇవన్నీ షెల్ఫ్లు అయితే మీ పిల్లల బట్టలు బట్టి పెట్టేసాను. ఇవ్వండి ఇవి సితారకి అంటే వీళ్ళ బట్టలు ఉంటాయి కదా, వీళ్ళ బట్టలు కొంచెం అంటే వాళ్ళ కొరస అయినాయి, సితారకి కొంచెం పెద్ద అయినాయి, అంటే నెక్స్ట్ ఇయర్ పనిపోతాయి అని చెప్పానని సితారకి ఇక్కడ పెట్టేశాను. ఇవేమో నైట్ డ్రెస్సులు, ఇవి కూడా కొంచెం వాళ్ళకి పెద్దగా అయినాయి, అందువల్ల తర్వాత వేసుకుంటారని చెప్పానని ఇవి కూడా పైన పెట్టేశాను. ఇంకపోతే వాళ్ళ యూనిఫామ్లు, వాళ్ళ స్వెటర్లు, ఇంకా వాళ్ళ నైట్ డ్రెస్సులు అనమాట. ఇవి ఓన్లీ నైట్ డ్రెస్ బట్టి ఈ రెండు షెల్ఫ్లు ఇచ్చేసాను. ఇంకపోతే ఇవి మామూలుగా ఎప్పుడన్నా వేసుకునే ఒక గౌన్లు, ఇవేమో కొంచెం పెద్ద అయినాయి వేసుకుంటారు, ఈ కొత్తవి అనమాట వాడిని అని చెప్పి నేను పక్కన పెట్టాను. ఇంకపోతే ఇవి ఆదివారాలు లేదంటే స్కూల్కి సివిల్ డ్రెస్సులు వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలు అయితే ఇవ్వండి. అందుకని చెప్పి ఇవేమో ఇంటి దగ్గర ఉన్నప్పుడు మామూలుగా సెలవులో నైట్ డ్రెస్ కాకుండా డ్రెస్సులు గౌన్లు టాపులు వేసుకుంటారు కదా, అలా పెట్టాను. ఇవేమో సితారా బట్టలు అనమాట. సితారకు ఒక షెల్ఫ్ ఇచ్చేసాను. లేదంటే మాత్రం వెళ్ళి గిట్ట బట్టల దగ్గరకు వచ్చింది గిట్ట దేవులాడి తీదండి, ఎక్కడ ఎక్కడ గిట్ట తీసింది గిట్ట పడేసేసింది అది అనమాట ఆమె. అందువల్ల ఆమెకైతే సపరేట్గా అయితే షెల్ఫ్ అయితే ఇచ్చేసానండి. ఇకపోతే ఇదిగోండి కింద ఇవి ఈ చెత్త, ఇది సంచులు, ఇగోండి ఈ సంచులు, ఇగోండి సంచులు, ఈ అట్టపెట్టి. ఈ అట్టపెట్టి ఏంటంటేనండి, ఇవి వాళ్ళు వేసుకొని లేదంటే చినిగిపోయినాయి, లేదంటే అదే కూరస అయిపోయి బాగా కొంచెం పాడైపోయినాయి ఉంటాయి కదా, ఆ బట్టలన్నీ మళ్ళీ వేస్ట్ చేయకుండా సేమ్ నేను అట్టపెట్టలు అయితే పెట్టానండి. అంటే వీటికి దిండి కవర్ లేదన్నా కుట్టుకుని ఇందులో పెట్టుకుంటే, అంటే అంతకుముందు బట్టలు ఎత్తుకెళ్ళి ఏదన్నా పురస అయిపోయినాయి చినిగిపోయినాయి కాల్ చేసేదాన్ని, అలా బట్టలు కాలవకూడదని చెప్పి అన్నారు. అందువల్ల దిండి కన్నా ఉపయోగపడతాయి కదని అట్టపెట్టి నిండా అయితే పెట్టానండి. అవన్నీ సంగతి ఈ రూమ్ అయితే శుభ్రం చేసేయాలి, కాకపోతే ముద్ద అన్నం తిని శుభ్రం చేయాలన్నమాట. రండి మరండి.